నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. మున్సిపాలిటీ పరిధిలో త్రాగునీటి ఎద్దడిని శాశ్వతంగా పరిష్కరించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో చేపట్టిన అమృత్ పథకం పనులను ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అధికారులతో కలిసి బుధవారం పరిశీలించారు. త్రాగునీటి పథకానికి నీటి వనరులైన వెల్లటూరు ఎన్ఎస్పీ డీప్ కట్, దొండపాడు చెరువు, పట్టణానికి త్రాగునీరు సరఫరా చేసే సింగర చెరువులను చీఫ్ విప్ జీవి పరిశీలించారు. అమృత్ స్కీమ్ ద్వారా వినుకొండ పట్టణంలో చేపట్టవలసిన వాటర్ ట్యాంకులు, పైప్ లైన్లు, అనుబంధ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఇంటింటికి త్రాగునీరు అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, జల్ జీవన్ పథకం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో, అమృత్ యుఐడిఎఫ్ పథకం ద్వారా పట్టణ ప్రాంతాల్లో ఇంటింటికి ఇంటింటికి త్రాగునీరు అందించేందుకు పనులు జరుగుతున్నాయని అన్నారు. పనుల్లో నాణ్యత ప్రమాణాలు పాటించి గడువులోపుగా ప్రాజెక్టును అందుబాటులోకి తీసుకురావాలని పబ్లిక్ హెల్త్, మున్సిపల్ ఇంజనీర్లు, అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
పాల్గొన్న అన్ని డిపార్ట్మెంట్లకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు అమృత్ స్కీమ్ కింద మన వినుకొండకి మొత్తం రెండు వందల పది కోట్లతోటి యుఐడిఎఫ్ ఫండ్స్ నుండి నిధులు తీసుకొస్తున్నాం. అమృత్ నుండి ముప్పై కోట్లు, యుఐడిఎఫ్ నుండి రెండు వందల పది కోట్లు, మొత్తం రెండు వందల నలభై కోట్లతోటి వినుకొండ తాగునీటి స్కీము శాశ్వత మంచినీటి పథకాన్ని పూర్తి చేయబోతున్నాం. నిధులిచ్చిన చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి సహకారం, మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి చేస్తున్నటువంటి సపోర్టు మర్చిపోలేనటువంటిది. అమరావతి రాజధానికి తోడ్పాటును అందించారు, విశాఖ ఉక్కుకి అభివృద్ధికి సహకారం ఇచ్చారు. ఈరోజు రాష్ట్రంలో అమృత్ స్కీమ్ పథకానికి పెద్ద ఎత్తున సపోర్టు, రాష్ట్రంలో పదకొండు వేల కోట్ల రూపాయలతోటి పదకొండు వేల ఇరవై కోట్లతోటి అమృత్ స్కీము యుఐడిఎఫ్ గ్రాంట్ తోటి ఈరోజు పెద్ద ఎత్తున డ్రింకింగ్ వాటర్ ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇవ్వాలి అర్బన్ ఏరియాల్లో అని ఒక ఆశయంతో ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఈరోజు సురక్షితమైనటువంటి మంచినీళ్లు ప్రజల ఆరోగ్యాన్ని మెరుగు మెరుగుపరచడానికి ఎంతో దోహదం చేస్తుంది. ప్రజల ఆరోగ్యమే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆకాంక్ష ఒక్కటే, ఇరవై ఇరవై ఏడు డిసెంబర్ కల్లా, వచ్చే సంవత్సరం డిసెంబర్ కల్లా ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇవ్వాలి అనే ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఇది ఎన్డీఏ ప్రభుత్వం సాధించిన విజయం. ఈరోజు అర్బన్ ఏరియాల్లో పదకొండు వేల ఇరవై కోట్ల రూపాయలు, రూరల్ ప్రాంతంలో గ్రామ ప్రాంతాల్లో కూడా ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చే స్కీమ్ కి జల్ జీవన్ మిషన్ కింద పదమూడు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా పదమూడు వేల కోట్ల రూపాయలు గ్రామ ప్రాంతాలకి రాష్ట్రంలో జల్ జీవన్ మిషన్ పదమూడు వేల కోట్లతో ఒక చరిత్ర సృష్టించబోతున్నాం గ్రామ ప్రాంతాల్లో మంచినీళ్ళు. మరోపక్క పట్టణ ప్రాంతాల్లో మంచినీళ్ళకి పదకొండు వేల ఇరవై కోట్లు, మొత్తం ఇరవై నాలుగు వేల కోట్లు పైన ఒక్క ఇంటింటికి తాగునీరు ఇవ్వాలనే లక్ష్యంతో ఈరోజు ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ కార్యక్రమం భారతదేశంలోనే అభినందనలు పొందుతా ఉన్నారు. ఇది మనం గర్వపడాలి. ఈ రోజు చంద్రబాబు గారు చంద్రబాబు గారు చేస్తున్నటువంటి కృషి ఫలించింది. ఈ రోజు ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇవ్వాలి, ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని అందించాలనేటువంటి ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం నెరవేరింది. ఈ పథకం వచ్చే డిసెంబర్ కల్లా, ఇరవై ఇరవై ఏడు డిసెంబర్ కల్లా రెండు సంవత్సరాల లోపు ఈ పథకాన్ని మొత్తం సంపూర్ణంగా పూర్తి చేస్తాం. ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తాం. నేను అడుగుతున్న గత ప్రభుత్వం ఎందుకు మీరు జల్ జీవన్ మిషన్ ని నెగ్లెక్ట్ చేశారు? అమృత్ స్కీమ్ ఎందుకు చేయలేకపోయారు వైసీపీ పాలనలో? కారణం ఒకటే, ప్రజల ఆరోగ్యం పట్ల వాళ్ళకి ఏమాత్రం చిత్తశుద్ధి లేదు. గత ప్రభుత్వం ఏం చేసిందండి? జే బ్రాండ్ల పేరుతో జే బ్రాండ్ల పేరుతో ప్రజలకి నాసిరకం మద్యాన్ని ఇచ్చి ప్రజల ఆరోగ్యాన్ని నాశనం చేశారు. ప్రజల జీవితాల్ని, ఆరోగ్యాన్ని, ప్రజల జీవితాన్ని పణంగా పెట్టి జే బ్రాండ్లు నాసిరకం బ్రాండ్లు ఇచ్చి వేల మంది ప్రాణాలు బలిగొన్నారు వైసీపీ పాలనలో. ఈ రోజు చంద్రబాబు గారి పాలనలో ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలతో అటు పట్టణాలకి ఇటు గ్రామాలకి ఇరవై నాలుగు వేల కోట్ల నిధులు తీసుకొచ్చి ఈ రోజు ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తున్నారు. ఒక్క పట్టణాల్లోనే, అర్బన్లోనే ముప్పై ఒక్క లక్షల ఇళ్లకి కుళాయిలు, ఇంటింటికి కుళాయిలు బిగిస్తున్నాం. వినుకొండలో టౌన్లో ఇరవై వేల ఇళ్లకి ఇంటింటికి కుళాయి బిగిస్తున్నాం. దీనికి ఎలాంటి అప్లికేషన్ పెట్టాల్సిన అవసరంలా, ఎలాంటి అర్హతలు అవసరంలా, ఎలాంటి ఒక సింగిల్ సర్టిఫికేట్ కూడా ప్రొడ్యూస్ చేయాల్సిన అవసరంలా. ప్రభుత్వమే బాధ్యత తీసుకొని ఇంటింటికి కుళాయిలేసి ప్రభుత్వ ఖర్చుతోటి ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇస్తుంది. వినుకొండ పట్టణంలో ఇరవై వేల మందికి, రాష్ట్రంలో ముప్పై ఒక్క లక్ష మందికి ఇంటింటికి కుళాయిలేసి ఈరోజు ప్రభుత్వం నీళ్లు ఇవ్వడం అనేది ఒక అంటే ఉదయం అట్లాగే ఆరు ఓవర్ హెడ్ ట్యాంకులు నిర్మాణం చేపడుతున్నాం. ఈ ఆరు ఓవర్ హెడ్ ట్యాంకుల ద్వారా కొత్తగా ఆరు ఓవర్ హెడ్ ట్యాంకు నిర్మాణం చేపట్టి నలభై ఎనిమిది లక్షల లీటర్లు ఉదయం నలభై ఎనిమిది లక్షల లీటర్లు, సాయంత్రం నలభై ఎనిమిది లక్షల లీటర్లు మొత్తం ప్రతిరోజు ప్రతి బజారుకి మంచినీళ్ళు ఇవ్వటమే లక్ష్యంగా ఈ స్కీమ్ పూర్తి చేస్తాం. గతంలో వైసీపీ పాలనలో మాటలు చెప్పారు, కేంద్రం నుండి వచ్చినటువంటి నిధులు వెనక్కిపోయినాయి. మీ చేతగాంతనం. మీ గత ప్రభుత్వం ఇంకా ఈరోజు జరుగుతున్నటువంటి అభివృద్ధి చూసి ఇలా మంచినీళ్ళ స్కీములు పూర్తవుతుంటే చూసి ఓర్చుకోలేక రోజు దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. అంటే చేతగానోళ్ళు మీరు దుష్ప్రచారాలు చేయబట్టే మీరు ఈ ఈ రోజు మీరు ఏ పరిస్థితిలో ఉన్నారో ప్రజలకు తెలుసు. ఈరోజు ప్రజలు ఎప్పుడు కూడా మంచి పని చేసే వాళ్ళని అభినందిస్తారు. ప్రజలు ఎప్పుడు అభివృద్ధి చేసే వాళ్ళంటే ప్రజలు, ప్రజలు ఎప్పుడు సంక్షేమ పథకాలు ఇచ్చేవంటే ప్రజలు. ఓ పక్క సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ గా అందించి సంక్షేమ పథకాల్లో దేశంలో నంబర్ వన్ స్థానంలో నిలబడింది ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ ప్రభుత్వం. మరో పక్క ఈరోజు వాటర్ స్కీము గత సంవ గతంలో వైసీపీ పాలకులు ఒక్క రూపాయి అండి, ఒక్క రూపాయి కూడా ఈ మంచినీళ్ళ స్కీమ్ కోసం ప్రజలకు ఇవ్వలే. కేంద్ర ప్రభుత్వానికి మ్యాచింగ్ గ్రాంట్ ఒక్క రూపాయి ఇవ్వలే. వేల కోట్ల రూపాయలు వచ్చింది నిధులు వెనక్కిపోయినాయి. అది వైసీపీ నిర్వాహకం. అంటే ప్రజలకి మంచినీళ్ళు అవసరం లేదా? ఎందుకు మరి స్టేట్ మ్యాచింగ్ గ్రాంట్ ఫండ్ ఎందుకు పెట్టలే, ఎందుకు ఇవ్వలేదు? రాష్ట్ర ప్రజలకు ఎందుకు మంచినీళ్ళు ఇవ్వలేకపోయారు? రాష్ట్రాన్ని జే బ్రాండ్లతో సర్వనాశనం చేశారు. మంచినీళ్ళ స్కీమ్ ఇవ్వకుండా ఎక్కడ చూసినా జే బ్రాండ్లు, బ్రాంది విస్కీలు, అన్లిమిటెడ్ టైము, ఇరవై నాలుగు గంటలు మందు లిక్కర్ అందుబాటులో పెట్టారు. కానీ తాగునీళ్ళు తాగునీళ్ళు అవసరం లేదా? గత పాలకులు జే బ్రాండ్లకు ఇచ్చినటువంటి ఇంపార్టెన్స్ మంచినీళ్ళకి ఇవ్వకపోవడం చాలా దురదృష్టకరం, బాధాకరం. ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ప్రతి ఒక్కరికి మంచినీళ్ళు ఇవ్వాలి, ఇంటింటికి కుళాయి ఇవ్వాలి, బెస్ట్ డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలనే లక్ష్యంతో ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తుంది. సకాలంలో అన్ని డిపార్ట్మెంట్లు సమన్వయం చేస్తున్నాం. ఒక డిపార్ట్మెంట్కి ఒక డిపార్ట్మెంట్ మంచి అనుసంధానంతో, కోఆర్డినేషన్తో చక్కగా పనిచేస్తారు. సకాలంలో స్కీమ్ పూర్తి చేసి వినుకొండని స్టేట్ లోనే ఒక రోల్ మోడల్ గా తీర్చిదిద్దుతాం. నాణ్యతా ప్రమాణాలు నెంబర్ వన్ గా మెయింటైన్ చేస్తూ బ్రహ్మాండంగా ప్రతిరోజు మంచినీళ్ళ స్కీమ్ ఇవ్వటం, ఐదేళ్ళు కాదు పదేళ్ళు మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీగా ఉండే విధంగా ఈ స్కీమ్ నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
ఎంతో అంకిత భావంతో, క్రమశిక్షణతో ముప్పై ఎనిమిదేళ్ల శ్రీ వివేకానంద హై స్కూల్ అందించిన విద్యా బోధనలు ఎంతో మంది జీవితాల్లో వెలుగును నింపడం అభినందనీయమని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు అన్నారు. శ్రీ వివేకానంద హై స్కూల్ ముప్పై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు వివేకానంద బీఈడి కళాశాలలో మంగళవారం ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ శాసనసభ్యులు G V Anjaneyulu, G D C C B bank chairman Makkena Mallikarjunarao, మండల విద్యాశాఖ అధికారి సయ్యద్ జఫరుల్లా, వినుకొండ మున్సిపల్ చైర్పర్సన్ షకీలా దస్తగిరి, టీడీపీ రాష్ట్ర ఇన్ఛార్జ్ షమీం ఖాన్ హాజరయ్యారు. ముఖ్య అతిథులు తొలుత కార్యక్రమం జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. వేడుకల్లో భాగంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు, నృత్యాలు, పాటలు, నాటికలు, ప్రసంగాలు అందరిని విశేషంగా ఆకట్టుకోగా విద్యార్థుల ప్రతిభ, ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణ ఈ కార్యక్రమంలో స్పష్టంగా కనిపించాయి. ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు ముఖ్య అతిథులు ప్రోత్సాహక బహుమతులు అందిస్తూ అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా Vivekananda institute chairman and correspondent Syed Rafiq Ahmed తో పాటుగా డైరెక్టర్ ఆరిఫ్లను అభినందించారు. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ప్రస్తుత మరియు పూర్వ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి శనివారం మా లోకేష్ గారు, మా యువ మంత్రి గారు లోకేష్ గారు నో బ్యాగ్ డే పెట్టారు ప్రతి శనివారం. దీన్ని తప్పనిసరిగా అమలు చేయాలని ప్రైవేట్ స్కూల్స్ కూడా నేను కోరుతున్నా. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో శనివారం నో బ్యాగ్ డే అని ఏంటంటే మిగిలిన ఐదు ఐదు రోజులు మీరు చదివించండి పిల్లల్ని. నో బ్యాగ్ డే అంటే వాళ్ళని పిల్లల్ని నైతిక విలువల్లో, మోరల్ వాల్యూస్ లో, ఎథికల్ వాల్యూస్ లో, స్పోర్ట్స్ లో, అన్ని రంగాల్లో వాళ్ళు తీర్చిదిద్దే బాధ్యత మీ మీద ఉంది. దీనికోసం ఈ రోజే మొదటిసారి శివశక్తి ఫౌండేషన్ అవార్డు ప్రైవేట్ స్కూల్లో కూడా ఏ స్కూల్ బాగా చెప్తే ఆ స్కూల్ కి ఒకటి ప్రైవేట్ స్కూల్ కూడా అవార్డు ప్రకటిస్తున్న చాలా విలువైనటువంటి అవార్డు ఇది. లోకేష్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తానని మనవి చేస్తున్నా. మార్కులు వచ్చిన వాళ్ళు, గోల్డ్ మెడల్ వచ్చిన వాళ్ళు అట్టర్ ఫ్లాప్ అయిన వాళ్ళు ఉన్నారండి జీవితంలో. గోల్డ్ మెడల్ వచ్చిన వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ మీరు నైతిక విలువలు ఓటమి ద్వారా గెలుపు నేర్చుకునేటువంటి స్పిరిట్ పిల్లల్లో మీరు తయారు చేయాలని చెప్పి సందర్భంగా ఆరిఫ్ గారిని కోరుతున్నా. ప్రభుత్వ పాఠశాలలో
ఈ విషయాల్లో మార్కుల్లో చూడడం, తల్లిదండ్రులు గౌరవించడంలో, పెద్దలు గౌరవించడంలో, నైతిక విలువలు, మోరల్ వాల్యూస్ ఏ స్టూడెంట్ లో బాగున్నాయో ఆ స్కూల్ కి అవార్డు రివార్డు ఇస్తామని శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఈ సందర్భంగా ప్రకటిస్తున్నా. అందులో ఆరిఫ్ గారు డైరెక్టర్, యంగ్ డైరెక్టర్ ఈ అవార్డు గెలుచుకుంటారని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. ప్రతి శనివారం పిల్లలు మాత్రం పుస్తకాలు తీసుకురాకూడదు. శనివారం వాళ్ళ చక్కగా గొప్ప గొప్ప ఆశయాలతో మీరు తీర్చిదిద్దాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, పాత్రికేయ మిత్రులు, జర్నలిస్ట్ సోదరులు ఉన్నారు. ప్రభుత్వ పాఠశాలకు ఒక award, best school moral values and ethical values లో ప్రైవేట్ స్కూల్స్ లో ఒక award, prestigious award Shivashakti foundation ద్వారా ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మార్కులు తక్కువ వచ్చిన జీవితంలో మోరల్ వాల్యూస్, ఎథికల్ వాల్యూస్ ఉన్నటువంటి వాళ్ళు గొప్ప విజయాలు సాధించారనే విషయాన్ని తల్లిదండ్రులందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా. మార్కులు బాగొచ్చి విలువలు లేనటువంటి వాళ్ళు, క్యారెక్టర్ లేనటువంటి వాళ్ళు, అట్ర ఫ్లాప్ అయిన వాళ్ళు ఉన్నారు, బాధాకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారనే వాస్తవాలు కూడా పేరెంట్స్ గమనించాలని కోరుకుంటూ, మీ పిల్లల్ని ఒక బంగారు భవిష్యత్తు దిశగా తీసుకెళ్లాలని, మార్కులు ర్యాంకులు ఒక్కటే జీవితం కాదని, వాళ్ళకి సంతోషకరమైన జీవితాన్ని, బాధ్యతాయుతమైన జీవితాన్ని అలవర్చే బాధ్యత ఇటు టీచర్స్ మీద, పేరెంట్స్ మీద ఉన్నదనే విషయాన్ని గుర్తు చేసుకుంటూ, ఈరోజు కల్చరల్ ప్రోగ్రామ్స్ పర్ఫార్మెన్స్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, రఫీ గారికి మొదటిసారి ప్రైవేట్ స్కూల్ పెట్టి సూపర్ హిట్ సాధించినటువంటి రఫీ గారికి, అలాగే ఆరిఫ్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
నూజెండ్ల ఏపీ మోడల్ స్కూల్లో రైజ్ ఇండియా విజన్ రెండు వేల నలభై ఏడు కార్యక్రమం అత్యంత ఉత్సాహభరిత వాతావరణంలో జరిగింది. విద్యార్థుల్లో స్ఫూర్తిని నింపడమే లక్ష్యంగా నిర్వహించిన ఈ సదస్సులో పలువురు ప్రముఖులు పాల్గొని దిశానిర్దేశం చేశారు. విలువలతో కూడిన విద్యే అసలైన సంపద. ప్రతి విద్యార్థి ఉన్నతమైన లక్ష్యాలను నిర్దేశించుకొని వాటిని సాధించే దిశగా నిరంతరం శ్రమించాలి. వ్యక్తిగత వికాసానికి సంస్కారం, నీతి, నిజాయితీ ప్రాథమిక సూత్రాలని రావులపల్లి పుల్లారావు పేర్కొన్నారు. విద్యార్థి దశలో సమయపాలన యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ కాలం చాలా విలువైనదని, దానిని సద్వినియోగం చేసుకున్నప్పుడే విజయం సాధ్యమని అజయ్ కుమార్ చెప్పారు. ఈ సందర్భంగా రవికుమార్ విద్యార్థులను ఉద్దేశించి దేశాభివృద్ధిలో యువత పాత్రను గుర్తు చేస్తూ ప్రతి ఒక్కరిలో దేశభక్తి మెండుగా ఉండాలని బోధించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సిఏ పద్మజ, ప్రముఖ గాయని మాధురి పాల్గొని విద్యార్థులను ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన ప్రతిభ అందరినీ ఆకట్టుకుంది.
వద్దురా ఓటమి, ఎన్నడూ కోల్పోవద్దురా ఓర్మి.
విశ్రమించవద్దు ఏ క్షణం, విస్మరించవద్దు నిర్ణయం, అప్పుడే నీ జయం నిశ్చయంబురా. నింగి ఎంత పెద్దదైనా ఎగురుతున్న గువ్వ పిల్ల రెక్క ముందు తక్కువేనురా. సంద్రమెంత గొప్పదైనా ఈదుతున్న చేప పిల్ల మొప్ప ముందు చిన్నదేనురా. విదుత్తన పరాక్రమించరా, గట్టిగా విశాల విశ్వం ఆక్రమించరా. జలద సైతం ఆపలేని జ్వాల వలె ప్రజ్వలించరా. పశ్చిమాన పొంచి ఉండు రగులు మింగు అసురు సంధ్య ఒక్కనాడు మగ్గలేదురా. సాగరాన్ని ఈదుకుంటా తూరుతుంటే తేలుతుందిరా. విషాదవాసం ఎంతసేపురా, విషోదయం నిర్ణమాపురా. రగులుతున్న గుండె కూడా గట్టిగా రగులుతున్న గుండె కూడా మండుతున్న సూర్యోదయం వంటిదేనురా. నొప్పిలేని నిమిషమేది జీవితాన్ని అడుగు అడుగున నీరసించి నిలిచిపోతే నిమిషమైన నీతి కాదురా. దేహముంది, ప్రాణముంది, నెత్తురుంది, సత్తు ఉంది, ఇంతకంటే సైన్యమున్నదా? ఆశ నీకు అస్త్రమౌను, శ్వాస నీకు శస్త్రమౌను. ఆశయందు సారదానరా. నిరంతరం పరిశ్రమించగా నిరాశకే నిరాశ పెట్టగా ఆయువంటూ ఉన్న వరకు చావు కూడా లెక్క చేయక శవము పైన గెలుపు చాటరా. ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు.
వినుకొండ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఆదరణ పెరుగుతోంది. బుధవారం వినుకొండ పట్టణంలోని ప్రభుత్వ చీఫ్ విప్ కార్యాలయం నందు శావల్యాపురం మండలం పోట్లూరు గ్రామానికి చెందిన సుమారు డెబ్బై కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరాయి. ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు పార్టీలో చేరిన వారికి పసుపు కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై జీవి నాయకత్వంపై నమ్మకంతో పార్టీలో చేరుతున్నట్లు ఆయా కుటుంబాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు.